హాయ్, హలో, నమస్తే. నేను మీ నవీన్ కుమార్. మరొక నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నోటిఫికేషను ఏంటి అంటే, ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో గుంటూరు జిల్లా లామ్ ఉంది యూనివర్సిటీ. దీనిలో మొత్తం పది పోస్టులకి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఒకటి టెక్నికల్ అసిస్టెంట్లు, రెండవది ఫీల్డ్ అసిస్టెంట్లు, ఒకటి ట్రాక్టర్ డ్రైవర్. టెక్నికల్ అసిస్టెంట్లు ఐదు పోస్టులు, ఫీల్డ్ అసిస్టెంట్లు నాలుగు పోస్టులు, డ్రైవర్ ఒక పోస్టు. దీనిలో ఎటువంటి రాత పరీక్ష లేదు. డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారానే సర్టిఫికెట్స్ ఆధారంగా పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. దీనిలో ఏజ్ వచ్చేసరికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వరకు ఏజ్ ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి గవర్నమెంట్ నిబంధనలు అనుసరించి వయస్సు సడలింపు కూడా ఉంది. దీనిలో టెక్నికల్ అసిస్టెంట్కి డిగ్రీతో పాటు అగ్రికల్చర్ చేసి ఉండాలి. డిగ్రీ వ్యవసాయానికి సంబంధించి డిగ్రీ చేసి ఉండాలి. అలాగే ఫీల్డ్ అసిస్టెంట్కి బీఎస్సీ, డిప్లొమా చేసి ఉండాలి. అలాగే డ్రైవర్, ట్రాక్టర్ డ్రైవర్ కావాలన్నారు. ట్రాక్టర్ డ్రైవర్కి టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. హెవీ లైసెన్స్ కూడా ఉండాలి. దీంతో మీరు ఈ లాస్ట్ డేటు ఇరవై ఎనిమిదో తారీఖు. డైరెక్ట్గా ఆచార్య ఎన్జీ రంగా యూనివర్సిటీ వెబ్సైట్లోకి వెళ్ళిపోయి దానిలో అప్లికేషన్ ఉంది, డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ ఫిల్ చేసి డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోయి ఇచ్చేయడం. సో ఇరవై ఎనిమిదో తారీఖున ఇంటర్వ్యూస్ జరుగుతాయి. అప్పుడే మిమ్మల్ని తీసుకోవడం జరుగుతుంది. దీనికి ఎటువంటి రాత పరీక్ష కూడా లేదు. సో ఈ అవకాశాన్ని అగ్రికల్చర్ బీఎస్సీ చేసిన వాళ్ళు, డిప్లొమా చేసిన వాళ్ళు మీరు, అలాగే ట్రాక్టర్ డ్రైవర్ కూడా కావాలి కానీ టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి లైసెన్స్ కలిగినటువంటి వాళ్ళు వెళ్ళి అప్లై చేసుకోండి. ఇరవై ఎనిమిదో తారీఖు లాస్ట్ డేట్. ఇరవై ఎనిమిది తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖే ఇంటర్వ్యూస్ జరుగుతాయి. ఒకసారి మీరు వెబ్సైట్లో కూడా చూసుకోవచ్చు. Thank you అండి. వీడియోస్ ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే యూని ఛానల్ స్టార్ట్ చేసి ముందుకు వెళ్తూ ఉన్నాను. మీకు కావాల్సినటువంటి జాబ్ ఇన్ఫర్మేషన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. మీరు చేసేటువంటి సబ్స్క్రైబ్, లైక్ నాకు సపోర్ట్గా ఉంటుంది. Thank you, thank you very much.